జీవితాంతం విద్య. గుర్తుంచుకోండి, నేర్చుకోవడం ఆగిన చోట మన ప్రగతి ఆగిపోతుంది. మన జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ ప్రయాణంలో గమ్యం కంటే నేర్చుకునే ప్రక్రియనే అసలైన విజయంగా చెప్పాలి. మన శరీరం ఎంతవరకు ఊపిరి పీల్చుకుంటుందో, మన మెదడు కూడా అంతవరకు కొత్త విషయాలు నేర్చుకోవాలి. జీవితాంతం విద్య అనేది మన అభివృద్ధికి, మన విజయానికి, ఇంకా ముఖ్యంగా మన జీవితానికి అద్భుతమైన మంత్రం. 1. ఎందుకు జీవితాంతం నేర్చుకోవాలి? ఈ రోజుకు సరిపడే విజయం రేపటి కోసం తక్కువ కావచ్చు. మన ప్రపంచం రోజుకో కొత్త మార్గంలో అభివృద్ధి చెందుతోంది. టెక్నాలజీ, జీవనశైలి, మార్కెట్ ఇవన్నీ వేగంగా మారుతున్నాయి. ఏ మార్పుకైనా సిద్ధంగా ఉండాలంటే మనం నిరంతరం నేర్చుకోవాలి. ఉదాహరణ, కొన్నేళ్ల క్రితం టైప్ రైటర్లు ఉద్యోగాల్లో కీలకం. కానీ కంప్యూటర్లు వచ్చాక వాటిని పట్టించుకున్నవారు లేరు. స్మార్ట్ ఫోన్ రాకముందు ఫీచర్ ఫోన్లు హిట్టు. కానీ మార్పును అర్థం చేసుకొని అప్డేట్ అయిన వారే గెలిచారు. ఒకే ఒక్క నైపుణ్యంపై ఆధారపడితే మన భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. కాబట్టి నిన్నటి విజయం రేపటికి హామీ ఇవ్వదు. మార్పును అంగీకరించండి, కొత్తగా నేర్చుకోండి. 2. నేర్చుకోవడం వయసుకు అతీతం. వయస్సు మన మెదడుకు పరిమితి కాదు, కానీ మన ఆలోచనలే అసలైన అవరోధం. చాలామంది ఇప్పుడే ఆలస్యం అయింది అనుకుంటారు, కానీ నిజమేనా? ఎన్నో గొప్ప వ్యక్తులు వయస్సు అనేది నేర్చుకోవడంలో అడ్డంకి కాదని నిరూపించారు. ఉదాహరణ, ప్రముఖ రచయిత హ్యారిటా టాబ్మన్ తన 50 ఏళ్ల వయసులో కొత్త విషయాలు నేర్చుకొని సాహిత్యంలో మార్పు తీసుకువచ్చింది. KFC స్థాపకుడు కర్నల్ శాండర్స్ 65 ఏళ్ల తర్వాత తన వ్యాపారం ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా విజయం సాధించాడు. మన చుట్టూ ఉన్న పెద్దలలో ఎంతోమంది కొత్త నైపుణ్యాలు నేర్చుకొని జీవితాన్ని కొత్త దిశగా మార్చుకున్నారు. ఇప్పుడే ఆలస్యం అయిందనుకోకండి, ఇప్పుడే సరికొత్త ప్రయాణం మొదలైంది అనుకోండి. 3. జీవితాంతం నేర్చుకోవడం ఎలా? నేడు నేర్చుకున్న ప్రతి చిన్న విషయం రేపటి విజయానికి నాంది. 3లో 1, కొత్త విషయాలపై ఆసక్తిని పెంచుకోండి. కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన ఉండాలి. అప్పుడు నేర్చుకోవడం తేలిక అవుతుంది. ఉదాహరణ, రోజుకి కనీసం ఒక కొత్త మాట నేర్చుకునే అలవాటు చేసుకోండి. పుస్తకాలు చదవటం అలవాటు చేసుకో.